Audio Jungle.
రాష్ట్ర వ్యాప్తంగా సిసిఐ పత్తి కొనుగోళ్లు నిలుపుదల చేయడం జరిగింది. అంటే పత్తి మిల్లు సంవత్సరము వర్షాలు బాగా పడి పెద్ద ఎత్తున నష్టపోవడం జరిగింది. నష్టపోయి రైతులు నానా ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల గురించి పట్టించుకునే పాపాన ఊలే పోవడం లేదు. యాప్ తీసుకోవడం జరిగింది. కపాస్ యాప్ అని చెప్పి తీసుకురావడం జరిగింది. కిసాన్ కపాస్ అని చెప్పి ఒక యాప్ తీసుకోవడం జరిగింది. ఆ యాప్ ద్వారా ఎంత ఇబ్బందులు అవుతున్నాయంటే అసలు రైతు దగ్గర నీకు మన స్మార్ట్ ఫోనే ఉండదు. దాన్ని బుక్ చేయాలంటే ఎవరి దగ్గరకు పోయి ప్రాధేయపడాలి. ప్రాధేయపడితే ఒక సర్వే నెంబర్కు ఒక్కోసారి దాన్ని బుక్ చేయాలి. ఆ బుక్ చేసిన రోజు నీకు స్లాట్ బుక్ చేసిన రోజు ఒకవేళ పత్తి కనుక మిల్లు తీసుకోకపోతే స్లాట్ క్యాన్సిల్ అవుతుంది. మళ్ళీ బుక్ చేయాలంటే నానా ఇబ్బందులు అవుతున్నది. ఎందుకు స్లాట్ క్యాన్సిల్ అవుతుందంటే రైతుకు ఆ స్లాట్ బుక్ అయిన రోజు ట్రాన్స్పోర్ట్ వెహికల్ దొరకకనో లేదా మన అక్కడ ఉన్న లేబర్ రాకపోవడం వలన ఏదో రకంగా రైతుకు ఆ రోజు ఇబ్బంది అయ్యి ఆ పత్తి కనుక మిల్లు తీసుకోకపోతే స్లాట్ కనుక క్యాన్సిల్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వము ఈ విషయాన్ని ఆలోచన చేయాలని చెప్పి రైతుల పల రైతుల పక్షాన బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది. అంతేకాకుండా ఈరోజు ఒక ఎకరానికి ఏడు క్వింటల్ మాత్రమే తీసుకుంటామని చెప్తా ఉన్నారు. అంటే కొంతమంది రైతుల దగ్గర ఈ వర్షాల కారణంగా తక్కువ పంట పండవచ్చు, మేము కాదంటలేము. కొంతమంది దగ్గర ఎక్కువ ఎక్కువ పండుతున్నది. మరి ఎక్కువైన రైతులు ఎక్కడ పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకోటి, ఆ స్లాట్ బుక్ చేసినప్పుడు ఒక్కొక్క సర్వే నెంబర్కి ఒక్కొక్కసారి బుక్ చేయాలి. అంటే ఒక పది గుంటలు ఉంటుంది, ఒక్కోసారి ఐదు గుంటల సర్వే నెంబర్ ఉంటుంది, ఒక్కోసారి పదిహేను గుంటలు ఉంటుంది, ఒక హాఫ్ ఎకర్ ఉంటుంది, ఒక ఎకరా ఉంటుంది. దానివల్ల చాలా ఇబ్బంది అవుతా ఉన్నది. కాబట్టి దాని వెంటనే ఆ స్లాట్ విధానాన్ని క్యాన్సిల్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఏదైతే ఎకరాకు ఏడు క్వింటల్ మాత్రమే తీసుకోమనే పద్ధతి ఏదైతే ఉందో దాన్ని వెంటనే రద్దు చేయాలి. ఎందుకంటే ఎక్కువైన వాడు ఎవరు చేరుకోవాలి అంటే రైతుకు ఇబ్బంది కలగకూడదు, దళారి దగ్గరకు పోవద్దని చెప్పి ఈరోజు మనము సీసీఐ కొనుగోళ్లు మనం పెడుతుందని చెప్పి రైతులు అనుకుంటా ఉన్నారు. కానీ ఆ ఏడు గంటల కంటే ఎక్కువ అయితే మళ్ళీ దళారి దగ్గరికి పోవాలి. అంటే దళారి దగ్గరకు పోవద్దని పోమని చెప్పి మా ప్రభుత్వమే ఇండైరెక్ట్ గా చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకోటి ఎల్ వన్ ఎల్ టూ విధానం పెట్టారు. ఎల్ టూ ఎల్ త్రీ అంటారు. అంటే ఎల్ వన్ అంటే ఒక ఉదాహరణకు మున్పల్లి ఉంది. మున్పల్లికి వెళ్ళి ఒక మిల్లు ఒక ఐదు కిలోమీటర్ ఉంటుంది, అంటే కాటన్ మిల్లు. ఇంకొక కాటన్ మిల్లు పదిహేను కిలోమీటర్ ఉంటుంది. ఇంకో కాటన్ మిల్లు ఇరవై కిలోమీటర్లు కూడా ఉంటుంది. అంటే ఎల్ వన్ కింద ఒకవేళ అక్కడ దాని స్టాక్ అయ్యి మన ఎంత ఉండాలో అంత ఇచ్చేసిన తర్వాత నీకు స్లాట్ టూకి వెళ్ళాలి. స్లాట్ టూ అంటే దూరం ప్రాంతాలకు పోవాలి. మన ట్రాన్స్పోర్ట్ మన ములిగెలక్కపై తాటి కాయ పడ్డట్లా నానా ఇబ్బంది పడతా ఉంటే ఆ ఎల్ వన్ ఎల్ టూ విధానాన్ని తీసేసి ఈ పద్ధతిని మన పాత ఈ ధర్నాలు రస్తా రోకాలు జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా నిమ్మకు నీరెత్తినట్ల. ఇంకొక విషయం ఉన్నది ఇలా. ఏం విషయం అంటే రైతు వర్షాలు పడి మన తేమ శాతం ఎక్కువ అయిపోయింది. అంటే నీకు ఎనిమిది శాతం మాత్రమే శాతం మన తేమ ఉంటే దాన్ని ఆ ఎనిమిది వేల వంద పది రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అంటే ఏ రైతుది కూడా నూటికి నూరు శాతం కాదు, రెండు వందల శాతం కూడా ఏ రైతు ఏ రైతు పండించిన పంట కూడా ఈరోజు ఎనిమిది శాతం వస్తలేదు. అంటే ఆ ఎనిమిది శాతం రాకపోతే తొమ్మిది శాతం వస్తే ఎనభై రూపాయలు కట్ చేస్తారట. అదే పది శాతం వస్తే అది ఇంకో ఎనభై రూపాయలు కట్ చేస్తారు. ఇంకా అదే రకంగా పదకొండు శాతం వస్తే ఇంకో ఎనభై రూపాయలు కట్ చేస్తారు. పన్నెండు శాతం వస్తే ఇంకో ఎనభై రూపాయలు కట్ చేస్తారు. ఆ రకంగా సార్లు నాలుగే పన్నెండు శాతం కనుక వస్తే వస్తే నాలుగు ఎనభైలు మూడు వందల నలభై రూపాయలు, ఎనభై రూపాయలు కదా, మూడు వందల ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు కట్ చేస్తే మరి రైతు పరిస్థితి ఏందని చెప్పి, అంటే క్వింటల్ మీద, అది క్వింటల్ మీద నీకు అన్ని రూపాయలు కట్ చేస్తే మరి మద్దతు ధర ఎట్లు ఇచ్చినట్లయితుందో ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకో విషయం ఉన్నది, పన్నెండు తర్వాత తేమొస్తారంట, అది మొత్తమే తీసుకోరట. మొత్తం తీసుకోకపోతే మరి ఆ పత్తి ఏం చేసుకోవాలి? అంటే వానదేవుడు వర్షం పడి ఆ వాన పడ్డందుకు రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే మరి వాన పడ్డందుకు ఎవరేం చేయాలి? దానికి రైతు వాటర్ వేసింది కాదు. కాబట్టి ఈ విధానాన్ని వెంటనే తొలగించాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ పత్తి రైతుల విషయంలో పట్ల ఎక్కడ కూడా అంటే నామమాత్రంగా నామే నాగేశ్వరరావు దాని వ్యవసాయ శాఖ మంత్రి ఆయనను లెటర్ రాసినా నేను అడుగుతున్నాం అంటున్నా తప్ప అది సరైన ప్రణాళిక లేదని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దీని విషయంలో పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని చొరవ చూపి దాని మీద మీరు ఏం చేస్తారో చేయండి, అఖిల పక్షాన్ని తీసుకెళ్తారా ఢిల్లీకి తీసుకెళ్ళండి, లేదా మీరు గతంలో మన కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా ధర్నా చేసిర్రు, మరి ఇప్పుడు కూడా రైతులకు ధర్నా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఈ పాత పద్ధతి కొనసాగించేదాకా మేము ఈ రైతుల పక్షాన నిలబడి కొట్లాడదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ.